Audio Jungle.
నమస్తే, welcome to Sagar TV. నేను మీ భోగసాగర్.
జగిత్యాలలో బుధవారం రోజున వివేకానంద మినీ స్టేడియంలో ఎమ్మెల్సీ ఎన్నికల డిస్ట్రిబ్యూషన్ సెంటర్ ఏర్పాట్లను జగిత్యాల జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ క్షేత్రస్థాయిలో రూట్ బస్సులను పరిశీలించారు. జిల్లా వ్యాప్తంగా మొత్తం 71 పోలింగ్ కేంద్రాల్లో 53 పట్టభద్రుల మరియు 20 ఉపాధ్యాయ కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. జిల్లాలో మొత్తం పట్టభద్రుల ఓటర్స్ 35,280 మంది పట్టభద్రులు మరియు 1769 మంది టీచర్స్ ఓటర్ ఉన్నారు అని తెలిపారు. రేపు ఉదయం 8 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు పోలింగ్ జరుగుతుందని అన్నారు. 12 సెక్టర్లలో ప్రతి రూట్ బ్యాలెట్ బాక్సులు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగిందని అన్నారు. ఎన్నికలలో ఓటర్లు ఓటు వేసేందుకు పోలింగ్ కేంద్రంలో ఓటరు గుర్తింపు కార్డుతో పాటు కేంద్ర ఎన్నికల సంఘం అనుమతించిన గుర్తింపు కార్డులలో ఏదో ఒకదానిని గుర్తుగా చూపించి ఓటు హక్కు వినియోగించుకోవచ్చని తెలిపారు. పోలింగ్ కేంద్రాల వద్ద పటిష్ట భద్రతతో 144 సెక్షన్ అమలు ఉంటుందని తెలిపారు. ప్రజాస్వామ్య ఎన్నికల ప్రక్రియను సమర్థవంతంగా నిర్వహించాలని అధికారులకు ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఎస్పీ అశోక్ కుమార్, జిల్లా ఎలక్షన్ అధికారులు, ఆర్డీఓలు, సిబ్బంది పాల్గొన్నారు.
मैं लगा दो कुछ नहीं होता। కరెక్ట్ సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం. Start sir.
నమస్కారం. మనం ఈరోజు ఈ కరీంనగర్, ఆదిలాబాద్ graduate election and teacher constituency సంబంధించి డిస్ట్రిబ్యూషన్ వస్తుంది. జగిత్యాల జిల్లాలో మొత్తం 70 పోలింగ్ స్టేషన్, 51 పోలింగ్ స్టేషన్ గ్రాడ్యుయేట్స్ కోసం, 20 పోలింగ్ స్టేషన్ టీచర్స్ కోసం, 18 కామన్ పోలింగ్ స్టేషన్. గ్రాడ్యుయేట్స్ electors మనకి 35,280 మంది, టీచర్స్ 1769 మంది ఉన్నారు. సో అందరికీ కూడా రేపు మార్నింగ్ 8 నుంచి సాయంత్రం 4 దాకా ఓటింగ్ మనకు మొత్తం 51 లొకేషన్ పోలింగ్ స్టేషన్లో మనం జరుగుతూ ఉన్నాం. సో దానికి సంబంధించి మనం మన 12 సెక్టార్స్ అండ్ రూట్స్ చేసుకోవడం జరిగింది. సో ప్రతి రూట్ కి కూడా నాలుగైదు పోలింగ్ స్టేషన్ అన్ని ఉంటున్నాయి. సో ఇప్పుడు మనం 12 సెక్టార్ కూడా కౌంటర్స్ పెట్టి మనకి బ్యాలెట్ బాక్స్లు అయితే కానీ, లేకపోతే మెటీరియల్ అయితే కానీ, అవన్నీ కూడా మనం డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అండ్ ఈ పోలింగ్ స్టేషన్ అన్ని కూడా మనకి ఏదైతే అష్యూర్డ్ ఫెసిలిటీసా, లేకపోతే ఈ కూలర్సా ఏంటి, అవన్నీ కూడా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో పోలింగ్ స్టాఫ్ కి ఇబ్బంది ఏం లేకుండా, అలాగే పోలింగ్ కోసం ఓట్లు వేయడానికి వచ్చే ఓటర్స్ కూడా ఇబ్బంది ఏమీ లేకుండా కూడా మనం అన్ని ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. సో మీ మీడియా ద్వారా గ్రాడ్యుయేట్స్, టీచర్స్, ఓటర్స్ అందరినీ కూడా మా రిక్వెస్ట్ అంటే, రేపు ఉదయం 8 నుంచి 4 గంటల మీ దగ్గర ఉన్న పోలింగ్ స్టేషన్ లో మీ ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్ తో పాటు 14 రకాల ఐడి కార్డ్స్ ఉంటాయి. ఆ ఐడి కార్డ్స్ ఆధార్ కార్డ్ అవ్వచ్చు, పాస్పోర్ట్, పాన్ కార్డ్ అవ్వచ్చు, లేదంటే డ్రైవింగ్ లైసెన్స్ కావచ్చు, లేదంటే మనకి పట్టాదారు పాస్బుక్ కూడా కావచ్చు. ఇవన్నీ కూడా తీసుకొని వచ్చి మీరు ఓటు వేయవలసిందిగా మేము రిక్వెస్ట్.